మైసమ్మగుట్టలోని బీసీ హాస్టల్లో గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజలకు ఉచితంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో మల్లారెడ్డి హెల్త్ సీతా చైర్మన్ టిఆర్ భద్రారెడ్డితో కలిసి పాల్గొన్న ఘట్కేసర్ municipal chairperson Mulli Pavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy, B R S అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ మల్లి ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపల్ పేద ప్రజలకు అందుబాటులో ఉచిత వైద్యం అందించడం కోసం మన ఎమ్మెల్యే మల్లారెడ్డి వారి వైద్యశాలలోని వైద్య నిపుణులచే ప్రత్యేక వైద్య పరికరాలతో ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా గతంలో కరోనా వైరస్ బారిన పడిన వారికి ఉచితంగా చికిత్స అందించిన చరిత్ర మన మల్లారెడ్డి అని, వృద్ధులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన కంటి పరీక్షలు చేసి అవసరం ఉన్న వారికి కంటద్దాలు, అదేవిధంగా ఆపరేషన్ కూడా చేయించారు. ఘట్కేసర్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఉచితంగా వైద్య పరీక్షలు చేసి అవసరం ఉన్న వారికి మందులు అందిస్తున్నారని, ఘట్కేసర్ మున్సిపాలిటీ పట్టణ ప్రజల కోసం అనునిత్యం వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తున్న ఎమ్మెల్యేకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చంద్రపట్ల వెంకట్రెడ్డి, బండారు ఆంజనేయులు గౌడ్, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బర్ల హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు, వైద్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాలనీ ఇక్కడ అందరూ కూడా పేద ప్రజలు ఉంటారు. అందు అందులో భాగంగా మన మల్లారెడ్డి హెల్త్ హాస్పిటల్ నుంచి మన భద్రారెడ్డి అన్న చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ health camp, free health camp పెట్టడం జరిగింది. ఆ హెల్త్ క్యాంప్ ద్వారా ఎంతో మంది పేదలకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ టెస్టులు చేసి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్స్ కానీ, కంటి ఆపరేషన్స్ కానీ, ఏదైనా కడుపులో ఆపరేషన్స్ కానీ కూడా చేయించడానికి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది కాకుండా కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మా మున్సిపాలిటీ నుంచి ఎంతమంది ఉన్నా కానీ మా చైర్మన్ కానీ, వైస్ చైర్మన్, మా కౌన్సిలర్, మా పార్టీ నుంచి కూడా ఎవరిని పంపించినా కూడా అక్కడ మన భద్రన్న కానీ, అక్కడ ప్రీతి మేడం కానీ వాళ్ళని అక్కడ చేయించుకొని ఎన్నో ఎంతోమందికి మనకు మంచి బాగా ఆపరేషన్లు చేసి బాగు చేసి పంపించడం జరిగింది. ఉదాహరణకు నాకే మొన్న రీసెంట్లీ నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. స్టంట్ వేయాలంటే ఇమీడియట్లీ అన్న వచ్చి దగ్గరుండి వేపించడం జరిగింది. అలాగనే క్రిస్టియన్స్ మైనార్టీ ఓ చర్చ్ పాస్టర్ భార్యకు కూడా ఎన్నో హాస్పిటల్ తిరిగారు మొత్తం వాళ్ళు మన హైదరాబాద్లో. వాళ్ళకి ఎక్కడ పోయినా కొన్ని లక్షల లక్షలు అన్నారు. అంటే అన్నకు ఒక ఫోన్ కాల్ చేయగానే వాళ్ళని పిలిపించుకొని ఆ పాస్టర్ కూడా వాళ్ళ మిసెస్ కూడా మంచి చేయడం జరిగింది. రీసెంట్లీ వాళ్ళు రెండు రెండు రోజుల కిందనే డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అంటే సందర్భాలు ఎన్నో మందికి ఎంతో మందికి మన భద్రారెడ్డి గారు కానీ మా మన మా ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇక్కడ చాలా సవలతుతోని అక్కడ హాస్పిటల్ ఉండటం మనకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో భాగంగానే ఇక్కడ మా ప్రజలందరూ కూడా మా మా ఎమ్మెల్యే కానీ కానీ మా భద్రన్న గాని వెన్నంటూ ఉండి మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేస్తారని తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు భద్రరెడ్డి అన్నకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
మామూలుగా క్యాంప్ స్టార్ట్ చేసినాక మన మండలంలో వందల సంఖ్యలో ఆపరేషన్లు అయినట్టు కనబడుతుంది.
ఇప్పుడు కాదు, గతంలో ఎంతో గతం నుంచి ఎంతో మందికి కంటి ఆపరేషన్లు కానీ చాలా మందికి మా chairman, vice chairman,
ఫోర్ ఇయర్స్ మేము చూసి
continuation process
councillor కంటిన్యూషన్గా రోజుకొకరిద్దరు కంపల్సరీ మల్లారెడ్డి హాస్పిటల్లో ఇక్కడ ప్రజలు పోతూనే ఉంటారు, వస్తే చేసుకుంటూనే ఉంటారు.
వంద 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 రెండు వందలు కాదు, వెయ్యిలైనా చేస్తారు.
కానీ ఒక ఫోన్ కాల్ చేస్తే అక్కడ మాకు ఫెసిలిటీ ఉంది. ఇంకా అందరు కూడా ప్రీతి మేడం మొన్ననే చెప్పారు, మేడం అన్నగారు కూడా అందరు కూడా హెల్త్ కార్డు కూడా వాళ్ళకు ఇక్కడ ఉన్న మేడ్చల్ నియోజకవర్గం సంబంధించిన ప్రజలకు కూడా హెల్త్ కార్డు కూడా ఇస్తామని చెప్పారు. అవి కూడా ప్రాసెస్ రెడీ అవుతుంది. అందరు కూడా హెల్త్ కార్డు కూడా ఇస్తారని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన మల్లారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో మన మల్లారెడ్డి ట్రస్ట్ చైర్మన్ భద్రారెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆధ్వర్యంలో చాలా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో అన్ని టెస్టులు, ప్రత్యేక విభాగం స్త్రీ విభాగంలో కూడా స్త్రీలకు కూడా తొమ్మిది నెలలు చూసి కూడా వాళ్ళకి హెల్త్ చెకప్లు అన్నీ అయిపోయినాక కేసీఆర్ కిట్ లాంటిది మల్లారెడ్డి కిట్ కూడా ఇస్తున్నారంటే ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాంటి కిట్ ఇస్తూ అన్ అన్ని కిట్ల బదులు అది ఎక్కువ గొప్పది. ఎందుకంటే స్త్రీలకు చూసేసి నైన్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళ కిట్ ఇవ్వడం అనేది మన ప్రభుత్వం చేసింది. దాని తర్వాత మా మల్లారెడ్డి సార్ కూడా చేస్తుండు. అందుకనే ఈ మేడ్చల్ నియోజకవర్గంలోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిచిండు. ఇప్పుడు కూడా మళ్ళీ ఏది ఉన్నా కూడా ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఇప్పుడే అయిరని తెలుస్తుంది. ఇంకా చూస్తుంటే టూ ఓ క్లాక్ వరకు ఎంతమంది కూడా కావచ్చు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మళ్ళీ ట్యూస్డే రోజు ఏదైతే బస్ అరేంజ్ చేస్తారో దాంట్లో ఇంకా ఇక్కడ చూయించుకోని వాళ్ళు కూడా ఉంటే కూడా అందరు ఊర్లోకి వెళ్తారు, టైంలో ఉంటారో ఉండరో అని ట్యూస్డే పెట్టడం జరిగింది. ట్యూస్డే రోజు కూడా వెళ్ళి వాళ్ళు ఆ మల్లారెడ్డి హాస్పిటల్లో చూయించుకుంటే అన్ని విధాల ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి మన ట్రస్ట్ ఆధ్వర్యంలో చైర్మన్ మన భద్రారెడ్డి గారు చెప్పడం జరిగింది. మీరందరూ ఈ క్యాంప్ని ఉపయోగించుకొని ప్రతి వార్డులో కూడా ఈ క్యాంపులన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది మాతోటి. అక్కడ ఎక్కడ ఎప్పుడైతే అరేంజ్ చేస్తారో ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ బస్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కంటి పరీక్షలు కానివ్వండి, ఏ పరీక్షలు ప్రాబ్లం ఉన్నా చూయించుకోవాలి, ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Ghatkesar municipality నాలుగో వార్డులో మన మైసమ్మ మైసమ్మగుట్ట ఏరియాలో ఉచిత మెగా వైద్య శిబిరం ఇది ప్రారంభించడం జరిగింది. మన మల్లారెడ్డి సిఎంఆర్ హాస్పిటల్ నుంచి మన భద్రారెడ్డి గారు చీఫ్ గెస్ట్ వచ్చి చీఫ్ ఇక్కడ ఇక్కడ ఎన్నో విభాగాలు పెట్టారు. దాంట్లో మన సాధారణ చికిత్స విభాగం అనేది ఒకటి, గర్భిణీ అండ్ స్త్రీ వ్యాధుల విభాగం ఒకటి, పిల్లల చికిత్స విభాగం ఒకటి, కంటి వ్యాధుల కంటి వ్యాధుల విభాగం ఒకటి, మరియు శస్త్రచికిత్స విభాగం ఒకటి, ఎముకలు కీళ్ళ విభాగం ఒకటి, చెవి ముక్కు గొంతు విభాగం ఒకటి, దంత వైద్య విభాగం ఇవన్నీ ఇక్కడ ఉచితంగా ఇక్కడనే కాదు, ప్రతి ఇప్పుడు నేను గెలిచి ఇప్పుడు మేము వచ్చి పాలకవర్గము వచ్చిన నుంచి నాలుగేళ్ల నుంచి కరోనా టైంలో కానీ మనం ఎప్పుడైనా కానీ ఏ ఆపద వచ్చినా మనకి మేడ్చల్ కాన్స్టిట్యుయెన్సీలో మన భద్రెడ్డి గారు ఎప్పుడు ఫ్రీ ట్రీట్మెంట్స్ ఏ ఆపద వచ్చినా, ఎందుకంటే ఇలా ఏ చిన్న ఈ పంటి నొప్పి కానీ కంటి నొప్పి కానీ ఏదైనా వేయాలనుకుంటే ఇలా హాస్పిటల్ పోతే ఎన్నో లక్షలు లక్షలు ఖర్చు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు ఎంతోమంది పేదలు చూపించుకోలేరు కాబట్టి ఇటువంటి స్లమ్ ఏరియాలలో మరి ఇటువంటి క్యాంపు పెట్టి ఇంతమంది పేదలకు ఆయన ఆదుకుని కాబట్టి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం మా మున్సిపల్ తరపు నుంచి. అదేవిధంగా మన ఒకటే కాదు, ఎన్నో ఇప్పుడు మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి మేము ఎంతోమందిని ఘట్కేసర్ నుంచి కూడా కరోనా టైం కాకుండా మన మామూలుగా కూడా కంటి వైద్యం కానీ ఏది ఉన్నా కానీ గుండె ఆపరేషన్లు కానీ అటువంటి ఒక్కొక్కరు ఎంతో భయపడుకుంటూ ఉండేది. ఇన్ని రోజులు మనకు ఎవరు ఎవరు దిక్కు అని అనుకున్న టైంలో ఆ సమయంలో మన భద్రన్న గారు వచ్చి మేమున్నాం మీకు అందరికీ ధైర్యం ఇచ్చుకుంటూ మన ఎలక్షన్లో కూడా అందుకే ఆ ఆ ఒక ఫేత్ చూసే ఇలా చేసే సాయం చూసే ఇక్కడ ఇండియాలో ఎక్కడ ఇటువంటి ఫెసిలిటీస్ కానీ ఇటువంటి ధైర్యం చెప్పేటోళ్ళు కానీ ఎక్కడ లేరు కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా ఎన్ని వేళలో మేము అందరం వాళ్ళకు రుణపడి ఉంటామని మా మున్సిపల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఘట్కేసర్ మున్సిపాలిటీలో మెడికల్ క్యాంప్ మల్లారెడ్డి హాస్పిటల్ తరఫున, మల్లారెడ్డి ట్రస్ట్ తరఫున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే మనకి బీపీ చెక్ కానీ, షుగర్ టెస్ట్ కానీ, అదేవిధంగా ఉచితంగా మెడిసిన్స్, అదే పీడియాట్రిక్స్, గైనకాలజీ, జనరల్ మెడిసిన్, డన్ డెంటల్ చెకప్, అదేవిధంగా కండ్ల చెకప్ కూడా ఇక్కడంతా కూడా చేయడం జరుగుతుంది. అంటే నేను ఒకటే చెప్పేది, ఇక్కడ మనం బేసికల్గా మనం రోజు కానీ, అంటే జనరల్గా ఎప్పుడన్నా ఆరు నెలలకు ఒకసారి అయినా కానీ మనము బీపీ, షుగర్ కానీ చెక్ చెక్ చేసుకుంటే దానివల్ల ఎన్నో బీమార్లు అంటే రాకుండా మనకి ఈజీగా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ మెయిన్ కారణాలు అంటే హాస్పిటల్ సడన్గా ఇప్పుడు హార్ట్ అటాక్ రానికి కానీ, ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ రానికి కానీ కార కారణం మెయిన్ బీపీ, షుగరే. బీపీ ప్లస్ ఇది డయాబెటీస్, ఈ రెండు వల్లనే. సో దయచేసి అందరూ కూడా ఎప్పుడో ఒకసారి ఇట్లా చెకప్ చేసుకుంటే, ఇట్లాంటి క్యాంపులు ఎన్నో కండక్ట్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ ఐ చెకప్ కానీ, మా మల్లారెడ్డి హాస్పిటల్లో ప్రత్యేకం ఏంటంటే కంప్లీట్ నైన్ మంత్స్కి ప్రెగ్నెన్సీ ప్యాకేజ్ ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా నైన్ మంత్స్ మొత్తం కూడా టెస్టులు కానీ, అదేవిధంగా డెలివరీ కంప్లీట్గా ఫ్రీ చేయడం జరుగుతుంది. ఇంకోటి స్పెషల్గా మేము ఒక సిఎంఆర్ కిట్ ఇస్తున్నాం మా హాస్పిటల్లో వాళ్ళకి. ఇప్పుడు కేసీఆర్ కిట్ ఎట్లా ఉందో అట్లా సిఎంఆర్ కిట్ ఇస్తూ ఇస్తున్నాం. అదేవిధంగా అమ్మాయి పుడితే ఐదు వేల రూపాయలు, అబ్బాయి పుడితే రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సిఎంఆర్ కిట్ మా హాస్పిటల్ మల్లారెడ్డి హాస్పిటల్ ట్రస్ట్ నుంచి అట్లా చేస్తున్నాం. ఇంకోటి ఇక్కడ ఎవరైతే ఇప్పుడు చూపించుకున్నారో వీళ్ళకు ప్రత్యేకంగా బస్సు కూడా ఏర్పాటు చేసి మా హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ కంప్లీట్గా ఏదైతే క్యాటరాక్ట్ అయితే ఆపరేషన్ కానీ, వేరే హెర్నియా ఆపరేషన్లు కానీ అవన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ ఇరవై కేసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని అక్కడ మా హాస్పిటల్ తీసుకెళ్ళి కూడా కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా క్యాంప్ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాం. Thank you.
Tuesday Tuesday అంటున్నారంట బస్ బస్ ట్యూస్డే మాత్రమే అంటున్నారు.
మంగళవారం వస్తుంది. అంటే మళ్ళీ వాళ్ళకి వాళ్ళు కూడా ప్రిపేర్ కావాలి కదా. ఇప్పుడు ఇమీడియట్గా తీసుకుపోతే కాదు, కరెక్ట్ కరెక్ట్ కాదు కదా. వాళ్ళు కూడా ఇంట్లో చెప్పి మొత్తం బట్టలు కూడా చదువుకొని మళ్ళీ వాళ్ళు రావడం జరుగుతుంది. సో ట్యూస్డే బస్ పెట్టి పికప్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే మండ ఎక్కడికి నుంచి బయలుదేరుతుంది సార్ బస్?
ఇక్కడనే మైసమ్మగుట్ట నుంచి స్టార్ట్ చేస్తాం బస్సు. ఈ అంటే ఇప్పుడు ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళే కాకుండా వేరే ఎవరైనా సరే క్యాంప్ రా కొద్దిగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా, కంటి ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ఆపరేషన్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా రావచ్చు, ఆ బస్సు ఎక్కొచ్చు. వాళ్ళకు కూడా ఇమీడియట్గా ఫ్రీ ట్రీట్మెంట్ చేసి మళ్ళీ ఇక్కడే ఇచ్చిపెట్టడం జరుగుతుంది. Thank you.